శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో పూజలు, అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ. తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలిసియున్న శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణ చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్న ప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం అమెరికాకు చెందిన వంగల్లు శేఖర్ రెడ్డి, రేఖారెడ్డి, ప్రియనంద, అభిరామ్ ఉభయ దాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్న ప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. 2021 నుంచి దాతల దాతృత్వంతో జరుగుతున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమానికి దాతృత్వాన్ని అందించాలనుకునే భక్తులు ముందుగా దేవాలయంలో తమ పేర్లు నమోదు చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో గాది భాస్కర్, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరణవన్, బాలు, బలవోలు సుధాకర్ స్వామి, ఆలయ కమిటీ సిబ్బంది వెంకట కృష్ణయ్య, కుమార్, సాయి, సుధీర్, సందీప్, సుబ్రహ్మణ్యం, వెంకయ్య, కృష్ణయ్య మరియు రామయ్య, కోసిన కోటేశ్వరరావు, ఆలయ పూజారి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి బాలాజీ రెడీమేడ్స్ కొత్త షాపు ఓనర్ రంగస్వామి వారు ఆరోగ్యంగా ఉండాలని అందరూ అరిటాకులు, పచ్చని అరిటాకులు పెడితే కూడా మంచి మంచి జరుగుతుందని, ఆరోగ్యంగా ఉండాలని గూడూరు నుంచి ఆయన ప్రతిరోజు ప్రతి శుక్రవారం తెప్పించిస్తున్నారు. అందువల్ల డిస్పోజబుల్ మట్టుకు వాడకుండా దయచేసి స్టీల్ ప్లేట్ ఉంది, బలంగా ఉంటుంది, ఇది ఇరిగిపోతుంది చేతిలో డస్ట్బిన్లో. ఆ విషయం చెప్పి ఇవ్వండి. ప్లేట్ మట్టుకు కడిగి సార్ పెట్టేసి మంచి పాప. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ की జై. జై కోటమ్మ తల్లి. తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి కొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని, వాళ్ళ బిడ్డలు కూడా ఒక ఉన్నతమైన స్థాయికి భోజనం పెడతా ఉంటే వాళ్ళ బిడ్డలు కూడా ఒక ఉన్నతమైన స్థాయికి వస్తూ ఉంటారు. అది కూడా జిల్లా కోటపట్టణం, కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి అయినటువంటి మన కోటమ్మ తల్లి, అందరికీ అమ్మ. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం చాలా చక్కగా జరుగుతూ ఉంది దాతల దాతృత్వంతో. నిజంగా ఆకలిగొన్న వాడికి పెట్టిన అన్నం ఏ రోజు కూడా వ్యర్థం కాదు. దాంట్లో చాలా బలమైనటువంటి విధానం మన వంశం మీద ఉపయోగిస్తుంది అన్నమాట. దినదినం అభివృద్ధిలోకి వస్తుంది. ఆ పెట్టిన చేతులు ఎప్పుడు వ్యర్థం కావు. అందువల్ల ప్రతి ఒక్క ఇంటి వారు కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడమే కాదు, చూడడం కూడా అవసరమే. వడ్డించే వాళ్ళు కూడా, ఆహారం తీసుకున్న వాళ్ళు కూడా అదృష్ట జాతకులే. కావున అందులో ఎందువల్లంటే దేవస్థానంలో చేసేటువంటి కార్యక్రమం మహాప్రసాదం. ఇట్లాంటి మహాప్రసాదం స్వీకరించిన చేయించే వాళ్ళల్లో పూర్వజన్మ పుణ్యం చేసుకొని ఉంటేనే అవన్నీ బ్యాంక్ బ్యాలెన్స్ అవన్నీ ఎదుగుతూ ఉంటుంది. అది వచ్చే జన్మకు ఉపయోగపడుతుంది, మన బిడ్డలకి అభివృద్ధిలోకి నాంది పలుకుతుంది అన్నమాట. కావున ఈనాటి దాతలు అమెరికా వాస్తవ్యులు వంగల్లు శేఖర్ రెడ్డి గారు, వాళ్ళ శ్రీమతి రేఖారెడ్డి గారు, వాళ్ళ పిల్లలు చిరంజీవి, ప్రియానంద, అభిరామ్, వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది ఈ మహాప్రసాదాన్ని స్వీకరించారు. కావున వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ జై కోటమ్మ తల్లి.